నా దోస్తుగాడైతే చింగ్ షాంగ్ షూ అని అంటున్నాడు. ఏట్రా బాబు చైనా వల్ల మాట్లాడుతున్నావు అంటే the red బాక్స్కి వచ్చాం కదరా, మొత్తం చైనా రేట్లు గట్టిగా ఉంటాయి అన్నాడు. మొత్తానికి తప్పదు కదా మా చిచ్చగడి చేసిన పనికి. రండి రండి లోపలికి వెళ్దాం, మరి ఎలా ఉంటుందో ఏంటో. లోపలికి ఎంట్రీ ఇవ్వగానే అదొక్క పాట బయ్య చైనా వాళ్ళది she shoe Shah అని అంటుంది. బాబోయ్ అని అనిపించింది. ఒరే మెను ఏట్రా చైనా భాషలో ఉందంటే మా వాడు షింగ్ షా అంటున్నాడు. ఒరే బాబు చైనాలో లేదురా ఇంగ్లీష్లో ఉందని చెప్పి మెనూ ఇచ్చాడు. అదేదో కనిపించిందండి, ఏదో చదివినట్టు బిల్డప్ ఇచ్చాను అంటే అదైతే చెప్పేశాను నేనైతే. అది ఎలా ఉంటుందో ఏంటో. అంబియన్స్ అయితే చైనా థీమ్తో అయితే దింపారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే she shoe Shah అని పాట వస్తుంటే మా వాడిని చూడండి చైనా వాళ్ళతో అయితే పులిహోర కలుపుతున్నాడు. మా వాడు ఫోన్ చేశాడు కదా, చైనా వాళ్ళు అయితే వెంటనే తీసుకొచ్చారండి. అది ఏటో కూడా తెలియట్లేదు నాకైతే. మా ఓడి ప్లేట్లో వేస్తుంటే ఏదో చెప్తున్నాడు అబ్బా, చైనాలో అయితే చెప్తున్నాడు షో she shoe Shah అని అంటే ఆడేమో షూ she shoe అని అంటున్నాడు వెయిటర్ అయితే. మరి ఏం చెప్పాడో ఏటో మరి నాకైతే తెలియలేదబ్బా. షీషా షీషా అని చెప్పి తింటున్నాడు. ఏట్రా అంటే అలాగే తినాలంటరా అని తిను అని చెప్పి నన్ను కూడా చెప్పాడండి. షీషా షూ అని అనగానే మా వాడు సర్లే చాలే ఇంకా తిను తిను అని చెప్పి ఆ రెండు పొలాలతో తినరా బాబు అని అంటే నేనైతే ట్రై చేశానండి. వచ్చింది ఓ పీస్ రాగానే తిన్నాను, సూపర్ అయితే ఉందండి. ఇంతకీ మీ చైనా వాళ్ళు అయితే మామూలుగా చేయలేదురా బాబు, టేస్ట్ అయితే అద్దరు కొట్టేశారు తెలుసా అని చెప్పి ఇంకొక పీస్ తిన్నాను, చాలా నచ్చింది నాకైతే. కానీ కాస్ట్ ఎంత ఉందో క్వాంటిటీ కూడా అంతే ఇచ్చారండి. నాకు అది ఒకటి నచ్చింది బాగా. ఈ షూ షో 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 అని చెప్పి నూడిల్స్ ఫ్రైడ్ రైస్ సూపులు అయితే వచ్చినాయండి. నాకైతే అనుమానం వచ్చిందండి, ఆయన పొల్లలు పట్టుకొని నూడిల్స్ తెల్లపోతున్నాడు. అప్పుడే అర్థమైపోయింది ఈడు చైనా వాడు కాదు అమలాపురం వాడు అని అర్థమైపోయింది. మొత్తానికి అయితే తింటాను రా అని చెప్పి తీసుకున్నాడు. ఏదోలా ట్రై చేసి కష్టపడి ఇంకా తిన్నాడు. టేస్ట్ ఎలా ఉందంటే సూపర్ ఉందంట, అంత బాగుందిరా బాబు అని అన్నాడు. రేట్ అయితే గట్టిగా ఉంటుంది కదా బాగుంటుందిలే అని అన్నాను నేను. మొత్తానికి అయితే నూడిల్స్ అయితే వచ్చేసింది. ఎలా తినాలరా అంటే షీషు షాషి అని అంటున్నాడు. ఎవరే బాబు చెప్పరా అంటే సరే తిను ఆ రెండు పొలాలు తీసుకొని అన్నాడు. తినేసాను. ఇంకా టేస్ట్ అయితే సూపర్ అయితే ఉందబ్బా. ఎండు మిరపకాయలతో సూప్ అంట. అరే బాబు ఎలా తినాలరా అంటే తాగేరా తినడం ఎందుకు అని అన్నాడు. ఇంకా నేనైతే ఊదుకొని తాగాను. అబ్బబ్బా ఏముందో తెలుసా, ఘాటు ఘాటుగా గొంతుకి హాయిగా ఉంది. మొత్తానికైతే తాగేసి ఆ సూపర్ ఉంది. మా వాడైతే పచ్చిమిరపకాయల సూప్ వచ్చిందిరా నాకని చెప్పి తాగాడు. సూపర్ ఉందిరా బాబు మామూలుగా లేదు అని చెప్పాడండి. షా she shoe అని అన్నాడు. ఏట్రా బాబు అంటే స్పూన్తో కాదు స్పోర్క్తో తిను అన్నాడండి. సరే స్పోర్క్తో తిన్న తర్వాత ఏమంటున్నాడంటే సూప్ she soup అని అన్నాడు. ఏట్రా అంటే సూప్ తాగు బాగుంటుంది అని అన్నాడు. ఒరే నిజం చెప్పరా నువ్వు చైనా వాడు కాదు అమలాపురం అంటే. అవునరా బాబు అన్నాడు. ఒరే నిజంగా నీకు చైనా భాష వచ్చా అంటే, లేదురా బాబు, అమలాపురం మాది, అమలాపురం వాళ్ళందరూ తిప్పేసి చెప్తేనే అది చైనా భాష అయిపోద్దిరా. సర్లే కానీ నువ్వు చిల్లవ్వని చెప్పి సోడా ఇచ్చాడండి. కివీ సోడా సూపర్ ఉంది. Like, share, subscribe.